పెద్దలందరికీ నమస్కారం అండి. Bakti sadhanam శ్రీ పండగ రాధాకృష్ణమూర్తి గారు నేటి శీర్షిక ద్వారా అష్టాంశములు ఇచ్చారు. వాటిపైన నా పద్యములు. ఒకటి, విద్యార్థుల పట్ల గురువుల బాధ్యత. ఆటవెలది. తండ్రి స్థానమందు తానుగా గురువుండి శిష్యకోటి నిలను చెంతచేర్చి విద్య వినయములను వేట్కగా నేర్పిన దేశ భవిత మారి దిశల ప్రాకు. ఆనాటి విశ్వవిద్యాలయాలు ఎలా ఉన్నాయి, దాని మీద వర్ణన. విద్య నేర్పించు నిలయాలు వెలయుచుండ నాటి విద్యను పొందిన మేటి జనులు వృద్ధి ఫలముల చేకూర్చి విరివిగాను భారతమ్మును నిలిపిరి పదుగులెదుట. మూడు, కాలుష్య నివారణ గురించి గణపతిని ఎలా పూజించాలి అనే దానిపై తేటగీతి పంచపాది. విఘ్నరాజుని పూజింప వేట్కగాను విగ్రహముల నిల్పుచు వేనవేలు తిరిగి నీటను బడవైచి తిన్నగాను నీరు కాలుష్యమై ప్రజ నీరుగారు మట్టి ప్రతిమలు వాడుట మంచిదగును. నాలుగు, ఇతిహాస పురాణాలలో ఆది కవుల గురించి తేటగీతి మాలిక. వ్యాస భారతమ్ము మహిని వాసికెక్క కవులు మువ్వురు తెనిగించి కావ్యమిచ్చట గొప్ప కీర్తిని పొందగ కువలయమున వేద పంచమై వెలుగొందె వేదభువిని నన్నయార్యుని సూక్తులు మిన్నగాను నాటకీయతే తిక్కన నవ్యపథము చేరి ఎర్రన వర్ణనలు సేదదీర్చె. ఐదు, కుటుంబాల ఐక్యతకు ప్రతి ఒక్కరి బాధ్యత. తేటగీతి పంచపాది. పాతకాలపు చుట్టాలు పరవశించి సాగుచుండిరి గతమున చక్కగాను నేటికాలపు మనుషులు నేను తప్ప మనము బాటను పట్టుట మానిరిపుడు నిండు బలమన నిండు బలము అన బలగమే నిక్కువముగా. ఆరు, సమాజ ఐక్యతకు బాలగంగాధర తిలక్ గురించి తేటగీతి పంచపాది. సంఘమందున్న అలజడి చక్కదిద్ద అన్ని జాతుల వారిని అచట చేర్చి గణపతి నవరాత్రుల చేసి ఘనముగాను గొప్ప ఐక్యత సాధింప గుంభనముగా నేటికీ అది మంత్రమై నిలిచె పుడమి. ఏడు, హైదరాబాద్ మహానగరాన్ని గురించి వర్ణన. తేటగీతి మాలిక. భాగ్యనగరం గట్టగా పాదుషాలు పట్టెడన్నము పెట్టుచు ప్రజలకిచట సాఫ్ట్వేరుకు నిలయమై జగతియందు విశ్వవీధిని తల ఎత్తి విర్రవీగే ప్రజల భద్రతే ధ్యేయమై ప్రభుతయుండ శిఖరమందున నిలబడు శీఘ్రముగను. ఎనిమిది, చివరిది, గాంధారి శాపం ఎవరెవరికి వర్తిస్తుంది అనే విషయాన్ని వర్ణించమన్నారు. తేటగీతి మాలిక. రాణి గాంధారి మాతగా రగిలిపోయి శాపములనిచ్చి వెన్వెంట సంతసించే కృష్ణు వంశము నశింప కీడుదలచే ధర్మనందను తీరును తప్పుబట్టి కృష్ణమాయచేసుతులకు కీడుగలిగే అనుచు శపించి వారిని చనియ తుదకు. పిఎల్ నాగేశ్వరరావు, హైదరాబాద్. స్వస్తి.